Hello friends, Bigg Boss season 9 నుంచి మరొక ప్రోమో అయితే రిలీజ్ అయింది. మనమేదో అగ్ని పరీక్ష ప్రోమో రిలీజ్ అవుద్ది, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుందేమో అని చెప్పి చూస్తే ఇక్కడ బిగ్ బాస్ సీజన్ 9 నుంచి ప్రోమో రిలీజ్ రావడం అనేది కొంచెం డిసప్పాయింట్ అయితే అనిపించింది. అదీగాక ఆ ప్రోమో అయినా ఎక్స్ట్రాడినరీగా ఉంది అంటే అది కూడా ఏమీ లేదు. మనం ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ 8 చూసాం, అక్కడ బిల్డప్ తప్ప ఏమీ లేదని అర్థమైంది. అలాగే బిగ్ బాస్ సీజన్ 9లో కూడా బిల్డప్ తప్ప ఏమీ లేదా అనేలా అనిపిస్తుంది. అయితే ఈ ప్రోమోలో ఒక 2 పాయింట్లు మాత్రం కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే ఉన్నాయి. ఆ 2 పాయింట్ల గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరి ప్రోమో చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ప్రోమో చివరిలో నాగార్జున గారు ఒక పెద్ద గొంతుతో ఈసారి చదరంగం కాదు రణరంగం అని చెప్పి అరుస్తారనమాట. అసలు చదరంగం రణరంగం అంటే, చదరంగం అంటే మైండ్ గేమ్స్, రణరంగం అంటే కొట్టుకునే గేమ్స్. అంటే ఈసారి బాగా కొట్టుకునే గేమ్స్ ఉండబోతున్నాయి అని నాగార్జున గారు అయితే చెప్తున్నాడు. ఈ పాయింట్ ద్వారా మనకి తెలియాల్సింది ఏంటంటే అంటే ఈసారి గొడవలు కూడా బాగా ఎక్కువగా ఉండొచ్చు. ఇక దాని తర్వాత మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది DOUBLE HOUSE DOUBLE DOSE. ఇక్కడ DOUBLE HOUSE అంటే ఏమీ లేదు, సెలబ్రిటీ హౌస్ ఒకటి, మామూలు కామనర్ హౌస్ ఒకటి. సో కామనర్ హౌస్ అంటే అగ్ని పరీక్ష. సో ఈ అగ్ని పరీక్ష నుంచి చూస్ చేసి ఒక ముగ్గురిని కానీ నలుగురిని కానీ మెయిన్ హౌస్లో పంపిస్తారు. అదే ఇక్కడ DOUBLE HOUSE DOUBLE DOSE. ఎందుకంటే ఇది ఒక ఫస్ట్ డోసు, అది సెకండ్ డోసు. అంతకు మించి ఇక్కడ ప్రత్యేకంగా DOUBLE HOUSE DOUBLE DOSE అని మీరు ఏదేదో ఊహించుకోవద్దు. అందుకే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పా, ఇక్కడ బిల్డప్ తప్ప ఏమీ ఉండదు అని. మనం ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ 8కి ఎన్ని హోప్స్ పెట్టుకున్నాం, అన్ని హోప్స్ కొలాప్స్ చేసేసారనమాట. అలా ఈసారి కూడా ఇలా రణరంగం, చదరంగం, తర్వాత DOUBLE HOUSE DOUBLE DOSE ఏ ఏ పదాలు వాడి మనకి చెవులో పూలు పెట్టడానికి రెడీగా ఉన్నారు. మరి చూద్దాం బిగ్ బాస్ సీజన్ 9కి నాగార్జున గారు ఎంత బిల్డప్ ఇచ్చారు కదా ఆ ప్రోమోస్ ద్వారా, మరి ఎలా ఉంటుంది ఏంది అనేది మనకి ఇంకొద్ది రోజుల్లో తెలుస్తుంది. దీనికి ఏం ఎక్కువ టైం కూడా లేదు, ఇంకొద్ది రోజులే. దాని తర్వాత మనకి బిగ్ బాస్ సీజన్ 9 కూడా బిగ్ బాస్ సీజన్ 8 లాగే ఉంటుందా లేకపోతే కొత్తగా ఏమైనా ఉంటుందా అని చెప్పి మనకు తెలుస్తుంది. అది మ్యాటర్. ఇంకా అంతకు మించి ఈ ప్రోమోలో అయితే ఏమీ లేదు, అంత జస్ట్ స్టార్టింగ్లో అంతా కామెడీ. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 9లోకి రావడం అంత ఈజీ కాదు అని చెప్పి చెప్తున్నాడు, అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో అది మ్యాటరు. ఇంకా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే then thank you, bye bye.